ఈ మధ్య కాలంలో భర్తలను చంపుతున్న భార్యల గురించి విని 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 కొంతమంది భర్తలు భార్యలంటేనే భయపడిపోతున్నారు. మరికొంతమంది అమ్మో పెళ్ళంటేనే భయపడిపోతున్నారు. మరోవైపు భార్యలు అస్సలు వాళ్ళని ఏం డిసప్పాయింట్ చేయట్లేదు. మొన్న ఆ మధ్య మనం చూసాము, భార్య ముక్కు కొరికిన భర్త అని. ఇప్పుడు భార్యలేం తక్కువ తినలేదు, భర్త నాలుక కొరికి నమిలి మింగేసింది ఒక భార్య. నిజమండి, నిజంగా జరిగింది. డీటెయిల్స్లోకి వెళ్తే బీహార్లోని గయా ప్రాంతంలో ఉండే ఒక భార్య భర్త గొడవ పడ్డారు. ఆ గొడవ చిన్నగా మొదలై మాట మాట పెరిగి పెద్దదై ఆగ్రహంతో ఊగిపోయిన భార్య ఉన్నట్టుండి భర్త నాలుక కొరికి నమిలి మింగేసింది. సో ఈ గొడవ గురించి విన్న చుట్టుపక్కల వాళ్ళంతా ఆ సౌండ్స్ అన్ని విని అందరూ కూడా ఒక్కసారి వచ్చి చూసేసరికి ఆ భర్త పరిస్థితి చూసి వాళ్ళంతా చెలించిపోయి వెంటనే దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆ భర్త పరిస్థితి విషమంగా ఉంది. ఇక్కడ మరింత దారుణం ఏంటంటే అంత జరిగినా కూడా ఇంకా హాస్పిటల్లో కూడా భార్యాభర్తలు గొడవ పడుతూనే ఉన్నారట, చూసిన స్థానికులు చెప్తున్నారు. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఈ ఘటనకు సంబంధించి పోలీసులకు ఎలాంటి కంప్లైంట్ అందలేదట ఇంతవరకు.